హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం గత 2 రోజుల నుంచి వీడియో చేయలేదండి, ఈరోజు చేశాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మనకి సీడ్ యాక్సెస్ రోడ్ లాంటివి మీరు చూశారు కదండి. చాలా చక్కగా గార్డెన్ గ్రీనరీ తోటి ఆహ్లాదకరంగా రోడ్డు అంతా పచ్చదనంతో సరికొత్త రూపురేఖలతోటి అద్భుతమైన సిటీ రోడ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. అయితే అలాంటి రోడ్లు దాదాపు ఒక 30 నుంచి 40 దాకా ఉన్నాయండి. అందుట్లో ఒక రోడ్డు ఇక్కడైతే ఉందండి. లొకేషన్ ఎక్కడంటే నేలపాడు దగ్గరలో హైకోర్టుకి సమీపంలో, హైకోర్టుకి రైట్ సైడ్ రోడ్డు అండి, పెద్దది. ఆ రోడ్డుకి కొంచెం ఎదురుగా రాగానే రైట్ సైడ్కి ఇంకో టర్నింగ్ తిరగాలి. అదే రోడ్డు స్ట్రైట్గా వెళ్తే విట్ కాలేజీ, ఎన్ఐటి కాలేజీ కూడా వస్తుంది. ఆ రోడ్లో ఇక్కడ మనకు కనిపించే వాటర్ ఉంది కదండి, అది dwatering చేస్తున్నారు. ఈ ఇంజిన్ తోటి, ఆయిల్ ఇంజిన్ తోటి dwatering అయితే చేస్తున్నారండి. dwatering చేయడానికి ఇక్కడ అంత వాటర్ ఉందా అంటే ఉందండి. అది ఏ విధంగా ఉందంటే రోడ్డుకి అటువైపు ఇటువైపు సైడు కాంక్రీట్ వాల్స్ తోటి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాటర్కే కావచ్చు, మరి దేనికో సంబంధించిన కన్స్ట్రక్షన్ అయితే జరిగింది కండి గతంలో. దాంట్లోకి అయితే వాటర్ అనేది బాగా ఎక్కువగా ఉండిపోయింది. ఆ వాటర్ అంతా క్లీన్ చేసి ఈ రోడ్డు పనులు అనేది త్వరలో మొదలు పెడుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ టెండర్లన్నీ పూర్తయిపోయినాయి ఈ రోడ్డు పనులు కూడా. అందులో భాగంగా ఈ వాటర్ అంతా క్లీన్ చేసేసుకొని ఇక్కడ గ్రావెల్ అనేది తోలేసుకొని ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగిన ఈ మాన్యువల్స్ ఉన్నాయి కదా, వాటిలో నుంచి వాటర్ అంతా క్లీన్ చేసుకొని మొత్తం ఈ లోపల అండర్ గ్రౌండ్ అంతా క్లీన్ చేసుకొని ఆ వర్క్లు అయితే చాలా స్పీడ్గా ఊపందుకుంటున్నాయండి. ఈరోజు ఆదివారం కాబట్టి ఆ తారీఖు కూడా 2వ తారీఖు అండి. మనకి చూస్తే ఈ వాటర్ అంతా క్లీన్ చేసేసుకుంటే వచ్చే 10 రోజుల్లో ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. ఫ్రెండ్స్, ఇది మనకు కనిపించేదంతా underground cable line, internet ఇవన్నీ భూమిలో నుంచి అప్పుడు తీసుకెళ్లారు కదండి రోడ్డు పక్కన, అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా కనబడుతున్నాయండి. ఇక్కడ ప్రొక్లైన్ సహాయంతో అదంతా గాడిలా చేశారండి. ఎందుకంటే అవతల రోడ్డుకి సంబంధించిన ఏదో మొత్తానికి కన్స్ట్రక్షన్ జరిగింది. దాంట్లో ఏంటంటే అవతల నీళ్లు ఉండిపోయినాయి. ఆ నీళ్లు బయటకు తోడటానికి అయితే ప్రొక్లైన్తో లాగితే అనుకోకుండా ఇది కనపడింది. దానివల్ల మొత్తం తీసేశారు. అంతకుముందు ఇదంతా వాటర్ ఉండేది కదండి, అది కూడా ఇప్పుడు ఇటు నుంచి లాగేశారనమాట, మొత్తం వచ్చేసింది. ఇక్కడ మనకి చుట్టుపక్కల బాగా పెద్ద పెద్ద బిల్డింగ్లతోటి కన్స్ట్రక్షన్ అయితే ఆల్రెడీ జరిగే ఉంది. అవన్నీ కూడా 70 నుంచి 80% పూర్తిగా అయిపోయిందండి. ఇంకా 20% ఉంది. అది కూడా త్వరలో కట్టేసుకొని క్లియర్ చేసేసుకొని మొత్తం ఓపెనింగ్ అవుతున్నాయండి ఈ రోడ్లు అనేది. ఎందుకంటే ఇక్కడ బాగా కన్స్ట్రక్షన్ 80% అవడం వల్ల చాలా తొందరగా వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 5 నుంచి 6 నెలల్లో ఇది మొత్తం క్లియర్ చేసేసుకుంటారు. మహా అంటే సంవత్సరంలో క్లియర్ చేసేసుకుంటారండి. అందులో భాగంగానే ఈ రోడ్లు అనేది తొందరగా అభివృద్ధి చెందుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ high court, VIT college, NIT college పక్కనే ప్రగతి పార్కు, ఇంకా నిన్న మనం చూసిన 300 ఎకరాల్లో పార్క్ చూసాం కదండి. అదేవిధంగా ఇంత డెవలప్మెంట్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ రోడ్లు అనేది చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఈ రోడ్డు నెంబర్ మీకు చెప్దాం అనుకున్నాను కానండి, అయితే ఇక్కడ బోర్డులు అనేది బాగా తుప్పట్టి ఇరిగిపోయి ఉన్నాయండి, నెంబర్లు ఏం కనపడతలేదు, దానివల్ల నేను చూపించలేకపోయాను అనమాట. నెక్స్ట్ మనం చేయబోయే వీడియోలో ప్రతి రోడ్డు అదేంటో అడిగి నేను తెలుసుకొని మీకైతే నేను చెప్పగలుగుతాను. అయితే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మన ఛానల్ నేమ్ మార్చాం కదండి. మారిస్తే ఏమవుతుందంటే అంతకుముందు మనం పెట్టిన వీడియోలన్నీ బాగా వ్యూస్ వచ్చినాయండి. ఛానల్ నేమ్ మార్చిన తర్వాత వ్యూస్ రావట్లేదు. ఎందుకంటే ఇది కొత్తగా అనిపించి మన ఛానల్ గుర్తుపట్టలేక చాలామంది చూడట్లేదేమోనండి. అందువల్ల నేను ఏంటంటే మళ్ళీ నా పాత నేమే మార్చానండి. కాకపోతే నేమ్ ఏదైనా కానీ నేను చేసేది మాత్రం అమరావతి కన్స్ట్రక్షను, అమరావతి మీకు చూపించాలని అయితే సంకల్పంతో నేనైతే వీడియో చేస్తున్నానండి. నన్నైతే అందరూ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వస్తే. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి.